ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం సింహరాశి వారికి చాలా కీలకమైన రోజు. ఈరోజు మీ జీవితంలో ఖచ్చితంగా ఎనిమిది గంటల లోపు ఒక ముఖ్యమైన విషయం మీకు తెలుస్తుంది. అది మీ భవిష్యత్తును దిశను మార్చే సమాచారం కూడా కావచ్చు. ఏం తెలుస్తుంది, ఎవరికి తెలుస్తుంది, ఎలా స్పందించాలి? ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి సింహరాశి వారు సాధారణంగా ఆత్మవిశ్వాసం ఎక్కువగా కలిగి ఉండేవారు. నాయకత్వ లక్షణాలు కూడా సహజంగా కలవారు. నిజాయితీ, గౌరవం చాలా ముఖ్యం అనుకునే వారు, అంటే అవే ముఖ్యం అని భావించేవారు. కుటుంబాన్ని, బాధ్యతలను ముందుగా పెట్టేవారు. కానీ కోపం త్వరగా రావడం, మాటల్లో కాస్త గట్టిగా ఉండడం, ఎవరో గుర్తించలేదన్న బాధ, ఇవన్నీ కొన్నిసార్లు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. ఈరోజు గ్రహస్థితి మాత్రం ఈ లోపాలను తగ్గించి మీకు అనుకూలంగా పనిచేస్తుంది. ఇక డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం గ్రహస్థితి ఎలా ఉంది అంటే, ఈరోజు ముఖ్యంగా మూడు గ్రహాల ప్రభావం చూద్దాం. శుక్రగ్రహం లాభం, సంతోషం మరియు సంబంధాలపై ప్రభావం చూపనుంది. ఇక చంద్రుడు మనసు, ఆలోచనలు, నిర్ణయాలపై ప్రభావం చూపనుంది. ఇక గురి దృష్టి అయితే ఆశీర్వాదం మరియు శుభ సమాచారం మీద ప్రభావం చూపనుంది. ఇక ఈ మూడు గ్రహాల కలయిక వల్ల సింహరాశి వారికి డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం లోపు, ముఖ్యంగా ఎనిమిది గంటల లోపు ఒక కీలకమైన విషయం తెలియనుంది. ఎనిమిది గంటల లోపు తెలిసే విషయం ఏమై ఉంటుంది? ఇది ఒక్కొక్కరి జీవిత పరిస్థితిని బట్టి మారుతుంది. ఉద్యోగం, కెరీర్ చేసే వాళ్ళకి, అంటే ఉద్యోగం మరియు కెరీర్ కెరీర్లో ఉన్నవారికి ఇంటర్వ్యూ ఒకవేళ ఇచ్చి ఉంటే మీకు ఆ ఫలితం డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు ఎనిమిది గంటల లోపు తెలుస్తుంది. ఇక కొత్త ఉద్యోగ సమాచారం అవకాశం కూడా లభించనుంది. పై అధికారుల నుంచి ఒక శుభవార్త మీకు ఎనిమిది గంటల లోపు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆగిపోయిన పని ముందుకు కదలడం లాంటివి కూడా జరుగుతాయి. ఇక ధనం, ఆర్థికంగా అయితే డబ్బు మీకు వస్తుంది. మీరు ఏదైనా నష్టాల్లో ఉన్నప్పటికీ డబ్బు మాత్రం కంపల్సరీగా వస్తుంది. పాత బాకీలు కూడా వసూలవుతాయి. అనుకోని లాభం రావచ్చు మరియు పెట్టుబడిపై శుభ శుభ సమాచారం కూడా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కుటుంబం సంబంధాలైతే కుటుంబ సమస్యకు పరిష్కారం రానుంది. దూరమైన వ్యక్తితో మళ్ళీ మాట్లాడవచ్చు. పెళ్లి సంబంధిత సమాచారం కూడా అయ్యుండొచ్చు. ఇక ఇంట్లో శుభవార్త కూడా అయ్యుండొచ్చు. అనుకోని సమాచారం, ఒక ఫోన్ కాల్ లేదా మెసేజ్, వార్త, ఎవరో మీ గురించి మాట్లాడిన విషయం తెలిసే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఊహించని సమయంలో ఈ విషయం మీకు తెలుస్తుంది.
డిసెంబర్ పంతొమ్మిదవ రోజు సింహరాశి వారు తప్పక జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏంటి అంటే, ఈ శుభ ఫలితాలు మీకు నిలవాలి అంటే కోపంతో నిర్ణయాలు తీసుకోకండి. ఎవరి మాటలకు వెంటనే నమ్మకండి. రహస్యాలను బయట అస్సలే పెట్టొద్దు. ఎవ్వరిని నమ్మి కానీ మీ రహస్యాలను అస్సలే చెప్పొద్దు. ఇక తొందరపాటు ఖర్చులు కూడా మానుకోండి. ఈ చిన్న జాగ్రత్తలు మీ అదృష్టాన్ని రెట్టింపు చేస్తాయి. ఇక డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ ఏం ప్రత్యేక పరిహారాలు చేయాలి అంటే, ఈరోజు తప్పక చేయాల్సిన పరిహారం ఉదయం లేదా సాయంత్రం లక్ష్మీదేవి ఫోటో ముందు దీపాన్ని వెలిగించండి. ఇక ఆ దీపంలో నెయ్యి లేదా నూనె వాడండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు జపించండి. వీలైతే పేదలకు లేదా మహిళలకు చిన్న దానం చేయండి. ఈ పరిహారం వల్ల ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. ఇక సింహరాశి వారికి శుభ సూచనలు ఏంటి అంటే, ఈరోజు మీరు చేసే ప్రార్థన త్వరగా ఫలితాన్ని ఇస్తుంది. దేవుడిపై నమ్మకం పెడితే మార్గం చూపిస్తారు. మీలో ఉన్న నాయకత్వం బయటికి వస్తుంది మరియు అదృష్టం మీ వైపే తిరుగుతుంది. సింహరాశి వారు డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం మీ జీవితంలో ఒక ముఖ్యమైన రోజు. ఎనిమిది గంటల లోపు తెలిసే విషయం మీకు ధైర్యాన్ని, మీ కుటుంబానికి సంతోషాన్ని మరియు మీ భవిష్యత్తుకు ఆశను ఇస్తుంది. దైవంపై విశ్వాసం ఉంచండి, మంచి తప్పకుండా జరుగుతుంది. ఈ వీడియో గనక మీకు ఉపయోగపడింది అని మీరు అనుకున్నట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ సింహరాశి స్నేహితులతో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.